ఓం శ్రీ మాత్రే నమః. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం నాడు మొదటి సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. ఇది పాక్షిక సూర్యగ్రహణం. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించనప్పటికీ దీని యొక్క జ్యోతిష ప్రభావం మొత్తం రాశులపై ఉంటుంది. ముఖ్యంగా మేషం నుంచి మీనం వరకు ఉన్న ఈ పన్నెండు రాశుల వారిపై ఈ గ్రహణం ఏ విధంగా ప్రభావం చూపుతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యం. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏర్పడే రెండు సూర్యగ్రహణాలలో ఇది మొదటిదిగా పరిగణించబడుతోంది. దీనితో పాటు శని అమావాస్య కూడా అదే రోజున వస్తుంది. ఇది మరింత ప్రాధాన్యతను సంతరించుకుంటుంది. రెండున్నర సంవత్సరాల తర్వాత శనిదేవుడు తన రాశికి మార్చుకుంటాడు. కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. ఖగోళంలో గ్రహాల కదలికలు, గ్రహణాల ప్రభావాలు మానవ జీవితాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయని జ్యోతిష శాస్త్రం నమ్ముతుంది. సూర్యగ్రహణం రోజున ఏర్పడే ఈ గ్రహణ మార్పులు, శని అమావాస్య వంటి అంశాలు ప్రత్యేకమైన జ్యోతిష పరిణామాలను కలిగిస్తాయి. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించనప్పటికీ జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి రాశిపై దాని ప్రభావం ఉంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో మేషం నుంచి మీనం వరకు ఉన్న రాశుల వారి జీవితాల్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ గ్రహణం ఉత్తరాభాద్రపద నక్షత్రంలో సంభవిస్తుంది. ఈ కారణంగా ఈ నక్షత్రంలో జన్మించిన వారికి ఈ సమయం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. అంతేకాకుండా శుక్రుడు, చంద్రుడు పంచగ్రహి యోనం మీనరాశిలో ఉంటాయి. ఈ సమయంలో సూర్యుడు, చంద్రుడు, రాహువు, బుధుడు ప్రభావంలో ఉన్న వారికి రాబోయే రెండు నెలలు ముఖ్యమైనవే. గ్రహణం సమయంలో శని కూడా మీనరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఇది రాబోయే కొన్ని నెలలను అస్థిరకంగా మార్చగలదు. ఈ సూర్యగ్రహణం వివిధ రాశుల వారికి ఎలా ప్రభావితం చేస్తుందో, ఏ రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుందో, ఎవరికి నష్టం తెస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి ఈ గ్రహణం ఆర్థికంగా ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ ఆర్థిక పరిస్థితి చాలా బలంగా ఉంటుంది. అలాగే మీరు అనుకోకుండా ధనలాభాలు కూడా పొందే అవకాశం ఉంది. అదృష్టం మీ తలుపు తడుతుంది. కాబట్టి కొత్త పెట్టుబడులు పెట్టడానికి లేదా వ్యాపార విస్తరణకు ఇది మంచి సమయం. ఖర్చులు అదుపులో ఉంటాయి కాబట్టి మీరు పొదుపు చేయడంపై దృష్టి పెట్టవచ్చు. మీరు దీర్ఘకాలంగా ఎదురు చూస్తున్న ఆర్థిక సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఈ సమయంలో విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. పరీక్షలలో మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉంది. ఈ గ్రహణం మేషరాశి వారికి ఆర్థికంగా స్థిరత్వాన్ని మరియు వృద్ధిని అందిస్తుంది.
మీరు ఆర్థికంగా సురక్షితంగా ఉంటారు కాబట్టి భవిష్యత్తు గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ సమయంలో మీ ఆర్థిక నిర్వహణ నైపుణ్యాలు మెరుగుపడతాయి కాబట్టి మీరు తెలివైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అంతేకాకుండా మీకు అనుకోకుండా ధనలాభాలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీకు ఆకస్మిక ధనలాభం వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులు ఈ సమయంలో చదువుపై ఎక్కువ దృష్టి పెట్టాలి. అప్పుడే వారికి మంచి ఫలితాలు వస్తాయి. వృషభ రాశిపై సూర్యగ్రహణ ప్రభావం. వృషభ రాశి వారికి సూర్యగ్రహణం సమయంలో కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఇతరులు ఇచ్చే తప్పుడు సలహాలకు మోసపోకుండా ఉండాలి. మీ అంతర్గత జ్ఞానం, విశ్లేషణపై ఆధారపడటం చాలా ముఖ్యం. ఏ నిర్ణయం అయినా తీసుకునే ముందు దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలి. ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలను జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వ నియమాలను ఖచ్చితంగా పాటించాలి. లేకపోతే చట్టపరమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావచ్చు. ముఖ్యమైన పత్రాలు, ఆర్థిక లావాదేవీల విషయంలో అప్రమత్తంగా ఉండటం మంచిది. అలాగే కుటుంబ సభ్యులతోనూ సామరస్యంగా మెలగాలి. వృషభ రాశి వారు సూర్యగ్రహణ ప్రభావం వల్ల మానసికంగా ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. ఈ సమయంలో మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వ్యాయామం, యోగా, ధ్యానం వంటి వాటిని మీ దినచర్యలో భాగం చేసుకోవడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మీ ఆహారపు అలవాట్లను కూడా మార్చుకోవాలి. సమతుల్యమైన ఆహారం తీసుకోవడం వల్ల శరీరం శక్తివంతంగా ఉంటుంది. ముఖ్యమైన పనుల గురించి ఒత్తిడికి గురవడం కంటే వాటిని ప్రణాళికాబద్ధంగా పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. మీరు ప్రయాణాలు చేయాల్సి వస్తే ఆ ప్రయాణాలు జాగ్రత్తగా చేయాలి. అలాగే వాహనాలు నడిపేటప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాలి. మిథున రాశి వారికి ఈ సూర్యగ్రహణం సమయంలో మీ కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అపార్థాలు పెరిగే అవకాశం ఉంది. దీని కారణంగా కుటుంబ సభ్యుల మధ్య వాదనలు, గొడవలు జరగవచ్చు. ప్రజలు మీ మాటలను తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. దీని వలన సంబంధాలలో ఉద్రిక్తతలు పెరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు మీ మాటలను జాగ్రత్తగా ఎన్నుకోవాలి మరియు మీ కుటుంబ సభ్యులతో ఓపికగా ఉండాలి. మీ కుటుంబ సభ్యుల అభిప్రాయాలను గౌరవించడం మరియు వారితో సామరస్యంగా వ్యవహరించడం చాలా ముఖ్యం. ఈ సమయంలో మీ కుటుంబ జీవితంలో శాంతి మరియు సామరస్యాన్ని కొనసాగించడానికి ప్రయత్నించండి. ఇక మీ వృత్తి జీవితం విషయానికి వస్తే ఈ సమయంలో మీరు తొందరపడి పెద్ద నిర్ణయాలు తీసుకోకండి. మీరు మీ కెరీర్లో ఎలాంటి మార్పులు చేయాలనుకున్నా ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఈ సమయంలో మీరు మీ సహోద్యోగులతో మరియు పై అధికారులతో సామరస్యంగా వ్యవహరించడం చాలా ముఖ్యం. ఏ పనిలో శ్రద్ధ రిపీట్ మీ పనిలో శ్రద్ధ వహించండి మరియు మీ లక్ష్యాలను సాధించడానికి కష్టపడండి. మీ ఆరోగ్యం విషయానికి వస్తే మీరు ఈ సమయంలో మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీరు సరైన ఆహారం తీసుకోవాలి మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. మీరు మానసిక ఒత్తిడికి గురి కాకుండా ఉండటానికి ప్రయత్నించండి. మీకు ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే వెంటనే వైద్యుని సంప్రదించండి. Karkataka రాశిపై సూర్యగ్రహణ ప్రభావం Karkataka రాశి వారికి కొన్ని ముఖ్యమైన మార్పులను తీసుకువస్తుంది. ఈ సమయంలో మీ భావాలను ఇతరులతో పంచుకోవడం చాలా అవసరం. ఎందుకంటే మీ మనసులోని భావాలను లోపలే దాచుకోవడం వల్ల మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీ మనసులోని విషయాలను బయటకు చెప్పడానికి ప్రయత్నించండి. కుటుంబ సభ్యులతోనూ స్నేహితులతోనూ మీ భావాలను పంచుకోవడం ద్వారా మనసు తేలికవుతుంది. ముఖ్యంగా మీరు కొన్ని విషయాలను మీలో దాచుకున్నట్లయితే వాటిని ఎవరితోనైనా విశ్వసనీయమైన వారితో పంచుకోవడం మంచిది. ఇది మీ మనసును ప్రశాంతంగా ఉంచడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా ఆర్థిక పరమైన లావాదేవీలలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఆర్థిక పరమైన విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ఆలోచించి వ్యవహరించడం ఉత్తమం. ఎటువంటి పెట్టుబడులు పెట్టాలన్నా ఖర్చు చేయాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ముఖ్యంగా భాగస్వామ్యం చేసే పనుల్లో ఎలాంటి అపార్థాలకు తావు లేకుండా చూసుకోవాలి. భాగస్వాములతో స్పష్టమైన సంభాషణలు జరపడం, పరస్పర అవగాహనతో వ్యవహరించడం ముఖ్యం. ఎటువంటి సందేహాలున్నా వెంటనే నివృత్తి చేసుకోవడం ద్వారా అనవసరమైన గొడవలను నివారించవచ్చు. ఈ గ్రహణ సమయంలో మీ బంధాలను జాగ్రత్తగా కాపాడుకోవడం చాలా అవసరం. సింహరాశి వారిపై సూర్యగ్రహణం యొక్క ప్రభావం ముఖ్యంగా పూర్వీకుల ఆస్తులు లేదా కుటుంబ వ్యాపారాలతో ముడిపడి ఉన్న విషయాల్లో సవాళ్లను తెచ్చిపెట్టవచ్చు. మీరు ఇలాంటి విషయాల్లో పాలు పంచుకొని అంటే ఆకస్మికంగా ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవచ్చు. ఈ కాలంలో గందరగోళం మరియు ఒత్తిడి నివారించడానికి మీరు చాలా జాగ్రత్తగా ఆలోచనాత్మకంగా ప్రతిస్పందించడం అవసరం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా పరిస్థితులను పూర్తిగా అర్థం చేసుకొని ప్రశాంతంగా వ్యవహరించడం శ్రేయస్కరం. ఈ సమయంలో ఏవైనా వివాదాలకు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి, ఎందుకంటే అవి మరింత జటిలంగా మారే అవకాశం ఉంది. మీ మాటలను మరియు చర్యలను నియంత్రించుకోవడానికి మరియు అవసరమైన చర్చలకు దూరంగా ఉండటం ముఖ్యం. కుటుంబ సభ్యులతో లేదా వ్యాపార భాగస్వాములతో ఏవైనా విభేదాలు ఉంటే వాటిని శాంతియుతంగా పరిష్కరించడానికి ప్రయత్నించండి. ఈ కాలంలో మీ సహనం మరియు వివేకం మీకు ఎంతో సహాయపడతాయి. ఇలాంటి సమయంలో మీ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితంలో కూడా మార్పులు సంభవించవచ్చు. ఈ గ్రహణం మీ ఆత్మవిశ్వాసాన్ని ప్రభావితం చేయవచ్చు. కాబట్టి మీ లక్ష్యాలపై దృష్టి పెట్టడం మరియు సానుకూలంగా ఉండటం చాలా అవసరం. కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి లేదా పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం కాకపోవచ్చు. ప్రస్తుతం ఉన్న పనులపై దృష్టి సారించడం మరియు వాటిని పూర్తి చేయడం ముఖ్యం. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మీరు అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి. ఈ కాలంలో మీ ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించండి మరియు తగినంత విశ్రాంతి తీసుకోండి.
Yoga మరియు ధ్యానం వంటివి మీ మనసును ప్రశాంతంగా ఉంచడానికి సహాయపడతాయి. కుటుంబ సభ్యులు మరియు స్నేహితుల మద్దతు మీకు మీ కష్ట సమయంలో ధైర్యాన్ని ఇస్తుంది. కన్యరాశి వారిపై సూర్యగ్రహణ ప్రభావం కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో గాని, వ్యాపార భాగస్వామితో గాని కొన్ని విభేదాలు తలెత్తే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు చాలా ఓపికగా ఉండటం అత్యవసరం. అనవసరమైన వాదనలకు దూరంగా ఉంటూ శాంతంగా వ్యవహరించడం శ్రేయస్కరం. సంబంధాలలో అహంకారానికి చోటు ఇవ్వకుండా జాగ్రత్తగా వహించండి. మీ మాటలు, ప్రవర్తన ద్వారా ఎదుటి వారిని నొప్పించకుండా వారిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మీ సహనం, అవగాహన ద్వారా ఈ సమస్యలను అధిగమించగలరు. ఒకరినొకరు గౌరవించుకుంటూ పరస్పర అవగాహనలతో మెలగడం వలన రాబోయే ఇబ్బందులను నివారించవచ్చు. ఈ గ్రహణ సమయంలో కన్యరాశి వారు కొన్ని మానసిక ఒత్తిడులకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీ మానసిక ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. యోగా, ధ్యానం వంటివి చేయడం ద్వారా మనసును ప్రశాంతంగా ఉంచుకోవచ్చు. మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో ఎక్కువగా సమయం గడపడం ద్వారా మానసిక ఆందోళనలను తగ్గించుకోవచ్చు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటుకు గురి కాకుండా ఆలోచించి వ్యవహరించడం మంచిది. ఆర్థిక విషయాల్లో కూడా జాగ్రత్తగా వహించండి. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉంటూ పొదుపు పాటించడం వలన భవిష్యత్తులో ఆర్థిక ఇబ్బందులను తప్పించుకోవచ్చు. మొత్తం మీద ఈ గ్రహణ సమయంలో కన్యరాశి వారు ఓపికగా, ప్రశాంతంగా వ్యవహరించడం చాలా అవసరం. తులారాశిపై సూర్యగ్రహణ ప్రభావం. తులారాశి వారికి సూర్యగ్రహణ సమయంలో అనేక జాగ్రత్తలు అవసరం. ముఖ్యంగా మీరు మీ రహస్య శత్రువుల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. మిమ్మల్ని అసూయతో చూసేవారు, మీ ఎదుగుదలను సహించలేని వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తారు. మీ పోటీదారులు మిమ్మల్ని మానసికంగా వేధించడానికి కూడా అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు మీ తెలివితేటలు, ఓర్పుతో వ్యవహరించడం చాలా అవసరం. ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రశాంతంగా పరిస్థితులను ఎదుర్కోవాలి. ముఖ్యంగా ఉద్యోగ మార్పు వంటి ప్రధాన నిర్ణయాలు తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అనవసరమైన రిస్కులను దూరంగా ఉండటం మంచిది. ఈ గ్రహణ ప్రభావం వలన మీ జీవితంలో కొన్ని అనూహ్య మార్పులు చోటు చేసుకోవచ్చు. మీరు ఊహించని వ్యక్తుల నుండి మీకు సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరితోనూ మర్యాదగా, జాగ్రత్తగా వ్యవహరించడం శ్రేయస్కరం. మీ వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితంలో ఎటువంటి విభేదాలకు తావు లేకుండా సామరస్యంగా ఉండటానికి ప్రయత్నించండి. ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకొని పొదుపుపై దృష్టి పెట్టడం మంచిది. ఈ సమయంలో ఆధ్యాత్మిక చింతన మీకు మనశ్శాంతిని కలిగిస్తుంది. కాబట్టి యోగా, ధ్యానం వంటివి చేయడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. వృశ్చిక రాశిపై ఈ సూర్యగ్రహణం కొన్ని ముఖ్యమైన హెచ్చరికలను తెస్తుంది. ఈ సమయంలో మీ కీర్తి మరియు గౌరవాన్ని కాపాడుకోవడం చాలా అవసరం. ఇతరులకు హామీ ఇవ్వకుండా లేదా వారి విభేదాలలో జోక్యం చేసుకోవడం మీకు ప్రతికూల ఫలితాలను తెస్తుంది. కాబట్టి అలాంటి పరిస్థితులకు దూరంగా ఉండటం మంచిది. ఆరోగ్యపరంగా చూస్తే మీ జీర్ణ వ్యవస్థ బలహీనపడే అవకాశం ఉంది. కనుక మీరు తీసుకునే ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. సమతుల్య ఆహారం తీసుకోవడం మరియు జీర్ణ సంబంధిత సమస్యలను నివారించే మార్గాలను అనుసరించడం అవసరం.
ఇంకా చెప్పాలంటే ఈ గ్రహణ సమయంలో మీ ప్రవర్తనను అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం లేదా అనవసరమైన చర్చల్లో పాల్గొనడం వలన మీ ప్రతిష్టకు భంగం కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలు మరియు ఒప్పందాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన రిస్కులు తీసుకోకుండా తెలివైన నిర్ణయాలు తీసుకోవడం మంచిది. మానసిక ప్రశాంతత కోసం యోగా లేదా ధ్యానం వంటివి చేయడం వలన ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. ఈ గ్రహణ సమయంలో స్వీయ నియంత్రణ మరియు జాగ్రత్తగా వ్యవహరించడం వలన ప్రతికూల పరిస్థితులను అధిగమించవచ్చు. ధనుస్సు రాశిపై సూర్యగ్రహణం సమయంలో కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు అవసరం. ఈ సమయంలో మీరు కోపం, అపార్థాలకు దూరంగా ఉండాలి. కుటుంబ మరియు కార్యాలయ సంబంధాల్లో సంయమనం పాటించండి. అనవసరమైన వాదనను నివారించడానికి మీ అభిప్రాయాన్ని స్పష్టంగా, శాంతియుతంగా వ్యక్తపరచడం మంచిది. ఈ గ్రహణ ప్రభావం వలన మీ మాటల వల్ల ఇతరులు తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. అందువలన మీ భావాలను స్పష్టంగా మరియు సున్నితంగా తెలియజేయండి. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో మరియు సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు సహనంగా ఉండటం చాలా ముఖ్యం. చిన్న చిన్న విషయాలకు కూడా పెద్ద గొడవలు జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త ఉండాలి. ఈ సమయంలో మీరు మీ ఆలోచనలు, భా భావాలను అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. మీకు కోపం వచ్చినప్పుడు ఈ ఒక క్షణం ఆగి ఒక పరిస్థితిని శాంతంగా పరిశీలించండి. మీ మాటలు మరియు చర్యల వల్ల ఇతరులు ఎలా ప్రభావితమవుతారో ఆలోచించండి. అనవసరమైన చర్చలకు దూరంగా ఉండండి. మీ అభిప్రాయాలకు ఇతరులపై రుద్దకండి. వారి అభిప్రాయాలను కూడా గౌరవించండి. ఈ సమయాన్ని మీ అంతర్గత శాంతిని కాపాడుకోవడానికి ఉపయోగించండి. ధ్యానం మరియు యోగా వంటివి మీ మనస్సును ప్రశాంతంగా ఉంచడానికి సహాయపడతాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో మరియు సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు సహనంతో ఉండటం చాలా ముఖ్యం. మకర రాశి వారిపై సూర్యగ్రహణం యొక్క ప్రభావం అనేక విధాలుగా ఉండవచ్చు. ముఖ్యంగా ఏదైనా పాత కేసు లేదా వివాదం దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉంటే ఈ సమయంలో అది పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఈ కాలంలో మకర రాశి వారు న్యాయపరమైన విషయాల్లో సానుకూల ఫలితాలను పొందవచ్చు మరియు వారిపై మేలు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ప్రమోషన్లు లేదా మంచి ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం ఉంది. దీర్ఘకాలంగా ఎదురు చూస్తున్న వారికి ఈ సూర్యగ్రహణం వల్ల శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఇది వారికి కెరీర్ పరంగా వృద్ధిని అందిస్తుంది. ఇంకా చెప్పాలంటే వ్యాపారస్తులకు ఈ కాలం లాభదాయకంగా ఉంటుంది. వారు కొత్త వ్యాపార ఒప్పందాలను కుదుర్చుకునే లేదా ఇప్పటికే ఉన్న వ్యాపారాలను విస్తరించే అవకాశాలు పొందవచ్చు. ఆర్థికంగా కూడా ఈ కాలం అనుకూలంగా ఉంటుంది. కాబట్టి పెట్టుబడులు పెట్టడానికి లేదా కొత్త ఆర్థిక ప్రణాళికలను ప్రారంభించడానికి ఇది మంచి సమయం. ఈ సూర్యగ్రహణం మకర రాశి వారికి వివిధ రంగాల్లో సానుకూల మార్పులను తీసుకురాగలదు. ముఖ్యంగా వారి కెరీర్ మరియు ఆర్థిక స్థిరత్వంపై సానుకూల ప్రభావం చూపుతుంది. కుంభరాశి వారిపై సూర్యగ్రహణం యొక్క ప్రభావం ముఖ్యంగా వారి మాట తీరు, ఆహారం మరియు ఆర్థిక వ్యవహారాలపైన ఉంటుందని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ఈ గ్రహణ సమయంలో కుంభరాశి వారు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు చాలా ఓపికగా మరియు శాంతంగా ఉండటం చాలా అవసరం.
తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచనాత్మకంగా వ్యవహరించడం శ్రేయస్కరం. అనవసరమైన వివాదాల్లో తలదూర్చకుండా ఉండటం మంచిది. ఒకవేళ మీరు మీ అభిప్రాయాన్ని వెల్లడించాల్సిన పరిస్థితి వస్తే మృదువుగా చెప్పే ప్రయత్నం చేయండి. మాట్లాడేటప్పుడు ఎవరిని కించపరిచే మాటలు వాడకుండా మీ వ్యక్తిగతాన్ని నిలబెట్టుకోండి. ఈ సమయంలో మీ మాటలే మీకు శత్రువులయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎంత తగ్గించి మాట్లాడితే అంత మంచిది. అలాగే ఆర్థిక విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రహణ ప్రభావం వలన డబ్బుకు సంబంధించిన విషయాల్లో కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. అందుకే ఏదైనా పెద్ద ఆర్థిక నిర్ణయం తీసుకునే ముందు చాలా బాగా ఆలోచించి నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ సమయంలో కొత్త పెట్టుబడులు పెట్టడం లేదా ఎవరికి డబ్బులు అప్పుగా ఇవ్వడం మంచిది కాదు. అనవసరమైన ఖర్చులు తగ్గించుకొని డబ్బును ఆదా చేయడానికి ప్రయత్నించండి. ఆహార విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సమయానికి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం వలన మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. లేదంటే అజీర్తి లేదా ఇతర ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ఈ సమయంలో మీ ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ వహించడం చాలా అవసరం. మీనరాశి వారికి సూర్యగ్రహణ ప్రభావం వలన ప్రత్యేక ఫలితాలను తెస్తుంది. ఈ సమయంలో మీ హోదాలో పెరుగుదల ఉంటుంది. మీరు చేసే పనులను గుర్తింపు లభిస్తుంది. సమాజంలో మీ స్థాయి మెరుగుపడుతుంది. అయితే ఈ మార్పులతో పాటు మానసిక పరమైన గందరగోళం కూడా ఎదురవుతుంది. మీ మనసులోని అనేక ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. వాటిని నియంత్రించడం కష్టమవుతుంది. మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో మీ సృజనాత్మక శక్తి బాగా పెరుగుతుంది. కొత్త ఆలోచనలు, కళాత్మక అభిరుచులు ఊపందుకుంటాయి. కానీ ఆ ఆలోచనలు ఆచరణలో పెట్టడంలో కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. మీ ప్రతిభను పూర్తి స్థాయిలో వ్యక్తీకరించలేకపోవచ్చు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా చూస్తే ఈ గ్రహణం మీనరాశి వారికి కొన్ని సమస్యలను తెస్తుంది. ముఖ్యంగా కళ్ళు, చెవులు, ముక్కు, గొంతుకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. శ్వాసకోశ సంబంధిత సమస్యలు కూడా బాధించవచ్చు. కాబట్టి మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించడం చాలా అవసరం. సమతుల్య ఆహారం తీసుకోవడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం, యోగా, ధ్యానం వంటివి చేయడం ద్వారా ఆరోగ్య సమస్యలను నివారించవచ్చు. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి కుటుంబ సభ్యులు మరియు స్నేహితులతో ఎక్కువ సమయం గడపడం మంచిది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించడం మరియు అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం ద్వారా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.